హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు టమాటా పండుమిర్చి పచ్చడి చేసుకోవాలి అంటే ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి అదిరిపోతుంది. అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది పచ్చడి. నేను మీకు చాలా రకాల వెరైటీ పచ్చళ్ళు చేసి చూపించాను కదా, ఈ పచ్చడిని కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరి రండి, తయారీ విధానాన్ని చూపించేస్తాను, చూసి ట్రై చేయండి. ఈ పండుమిర్చి టమాటా పచ్చడి కోసం నేను ఈ సైజులో ఉన్నవి 4 టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటాలు కూడా గట్టిగా ఉండి బాగా పండిన టమాటాలు తీసుకోండి, గుజ్జు బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే 6 పండుమిర్చి తీసుకున్నానండి. పండుమిర్చి కొద్దిగా కారం ఎక్కువే ఉన్నాయి. మీరు తీసుకునే పండుమిర్చి ఎంత కారం ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. ఈ పండుమిర్చికి తొడాలన్నీ తీసేసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసి పెట్టుకోండి. అలాగే టమాటాలన్నింటినీ కూడా నేను ఇక్కడ చూపించినట్లు పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. కాస్త సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే మీకు బాగా మగ్గి గుజ్జు బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా టమాటాలని పండుమిర్చిని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక 2 టీ స్పూన్ల ధనియాలు, పావు టీ స్పూన్ దాకా మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఇవి మాడకుండా దోరగా వేయించండి. వేయించుకునేటప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా ఆవాలు కూడా వేసి వేయించండి. ఈ పచ్చళ్ళలో మీకు ధనియాలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి, కానీ మెంతులు ఆవాలు మటుకు కంపల్సరీ వేసుకోండి, అవే టేస్ట్ బాగుంటాయి మీకు పచ్చడికి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి పండుమిర్చి ముక్కలు ఒక 2-3 నిమిషాలు బాగా వేగనివ్వండి. ఒకవేళ మీకు ఈ ఆవాలు మెంతులు ఇవన్నీ మాడిపోతాయి అనిపించినాయి అనుకోండి, ఫస్ట్ వాటిని వేయించి పక్కకు తీసి పెట్టేసుకొని పండుమిర్చి వేయించుకోండి. ఇప్పుడు పండుమిర్చి ముక్కలు కూడా వేగిపోయాయండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో టమాటా ముక్కలను కూడా వేయించేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నింటినీ వేసి దీంట్లోనే కొద్దిగా చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండండి, అడుగును మాడకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా, ఇలా మగ్గాలండి. అలాగే టమాటా ముక్కల్లో వచ్చిన గుజ్జు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించేశారనుకోండి, మీకు పచ్చడి అనేది కాస్త గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, పండుమిర్చి ఇవన్నీ వేసుకోండి. దీంట్లో మీకు కావాలి అంటే ఉప్పు సరిపోలేదు అనిపిస్తే చూసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ టమాటా పేస్ట్ను కూడా వేసేసి కాస్త మెత్తగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోల్ ఉంటే రోట్లో రుబ్బుకోండి, పచ్చడి ఇంకా టేస్ట్ బాగుంటుంది. దీంట్లో మళ్ళీ నీళ్ళు ఏం పోయొద్దండి, నీళ్ళు పోయకుండానే గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసి వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసుకున్నాను నేను. ఈ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. ఇప్పుడు ఆవాలు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు ఇంగువ వేయండి. ఇంగువ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇంగువ కూడా వేసి ఒకసారి కలిపేసి దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేయండి. దీంట్లోనే ఒక 3 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ కాస్త వేగాయి అనుకున్న తర్వాత లాస్ట్గా 1 లేదా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించేసి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పచ్చడిని వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత పచ్చడి మొత్తాన్ని తీసి ఏదైనా గిన్నెలో వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది బయట ఉంటే ఒక 2 రోజుల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు 1 వీక్ వరకు ఉంటుంది పచ్చడి. టిఫిన్స్లో తినొచ్చు, రైస్లో తినొచ్చు, రెండిట్లోకి బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.